అందరికీ నమస్కారం. అడవిలో చాలా రకాల దుంపలు మనం తినలేం. కాకపోతే అటు ఆ దుంప తినాలంటే కొంచెం చాలా దాన్ని శుభ్రం చేయాలి. అలాగే అడవి శామని ఇది కూడా కందలో ఒక రకం తీగ అనమాట, తీగ జాతి. కింద దుంప ఉంటుంది. ఇది దొరకదు, లోపల భూమిలో దుంప తినేయచ్చు. దీనికి కాయలు కాస్తాయి, కాయలు కూడా దుంపల్లాగే ఉంటాయి అన్నమాట. ఈ బంగాళదుంపల్లో ఉంటాయి. ఈ ఉడకబెట్టేసి తొక్క తీసేస్తే బంగాళదుంపలు అయిపోద్ది. దీంతో కూర వండుకుంటారు. అలాగే దుంప కూడా కట్ చేసి కూర వండి తింటారు. అంటే ఇవి తింటే మనకి కీళ్ళ నొప్పులు తగ్గుతాయి అనమాట. వాతాన్ని తగ్గిస్తాయి. తగ్గించడం వల్ల కొంచెం నొ నొప్పులు కీళ్ళ నొప్పులు అవి తగ్గుతాయి అనమాట. మోకాళ్ళ నొప్పులు, నొప్పులు, కీళ్ళ నొప్పులు అవి తగ్గుతాయి. అందుకని శీతాకాలంలో తింటారు. కీళ్ళ నొప్పులు తగ్గడానికి వాళ్ళు తింటారు. మామూలుగా కూడా తింటారు, మంచి బలం. మనం శీతాకాలంలో తినడం వల్ల చలికి తట్టుకోగలుగుతారు. హిమాలయ ప్రాంతాలు కూడా ఈ దో కూరని తింటారంటే ఆ చలి తట్టుకోవడానికి ఉంటాయి. దుంపలు శీతాకాలంలో దుంపలు ఎందుకు వస్తాయంటే దుంపలు అవి ఆ దుంపకూరలు తినడం వల్ల చలికి తట్టుకోగలుగుతాం, మన బాడీ చలికి తట్టుకోగలిగితే శీతాకాలంలో వచ్చే జబ్బులు రాకుండా చేస్తారనమాట. అలా అందుకని మామూలుగా అయితే అడవి శామ అని పిలుస్తాం ఇక్కడ మేము మేము ఈ శామ కాయలు అనమాట. ఈ కాయలు కూర వండి తింటే కీళ్ళ నొప్పులు తగ్గుతాయి. నమస్కారం.